మోకాళ్ళ నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్ లాంటి అన్ని సమస్యలకు సంప్రదించండి Homeocare International world class homeopathy 9000117550.
నమస్కారం, నేను మీ డాక్టర్ శ్రీకాంత్ కులకర్ణి. ఈ వారం హోమియో వైద్యంపై అవగాహన కోసం ఇంకొక టాపిక్ తీసుకొచ్చి మేము ముందుకు వచ్చాం. ఈసారి మనం మాట్లాడుకోయే టాపిక్, చాలామంది మిత్రులు, చాలామంది పేషెంట్లు నన్ను అడిగే ఇంకొక సందేహం. డాక్టర్ గారు, హోమియో వైద్యంలో లైఫ్ స్టైల్ డిసీజెస్కి ఏమన్నా మందు ఉంటుందా? Can we treat life style diseases like diabetes? మాకు షుగర్ ఉంది, నాకు షుగర్ వచ్చింది లేదా బీపీ వచ్చింది, దీన్ని మనం హోమియో వైద్యంలో నయం చేయవచ్చా? రెండు రకాల సమాధానాలు వస్తాయి దీనికి. ఒకటి, మీరు ఎప్పటి నుంచి దీంతో బాధపడుతున్నారు, ఎంతకాలంగా మీరు మందులు వాడుతున్నారు. ఇక్కడ మందులు వాడడం అంటే ఎంతకాలంగా రెగ్యులర్ అలోపతిక్ మందులు వాడుతున్నారు, దీన్ని బట్టి దీని సమాధానం ఉంటుంది. మొదటిది, కొంచెం ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే ఏంటో చూసుకుందాం. లైఫ్ స్టైల్ డిసీజెస్ పేరే చెప్తుంది, అంటే మీ జీవన విధానం వల్ల వచ్చిన జబ్బులు. దీనికి ఆన్సర్ ఎంత క్లియర్గా ఉంటుంది? జీవన విధానం వల్ల వచ్చిన జబ్బులు జీవన విధానంలో చేసుకునే మార్పుల వల్ల సంభవిస్తాయి. అవి తిరిగి వెళ్ళాలంటే మళ్ళీ దానికి సరిగా సరిపడా సవరణలు చేసుకోవాలి. అవి చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా నయమవుతాయి. మరి మందుల సహాయం ఎక్కడ అవసరం పడుతుంది? ఎప్పుడు వీటిని జబ్బులు అంటాం? ఎప్పుడైతే మీ జీవన విధానంలో మీకు ఉన్న వేరియస్ అలవాట్లు, వివిధ అలవాట్లు కానీ, లేదా మీరు చేయాల్సినవి చేయకపోవడం, లేదా చేయకూడనివి చేయడం, ఇవి రెండు. రెగ్యులర్గా వాకింగ్ చేయాలి, అది చెయ్యరు. ఆహారం మితంగా తినాలి, అలా తినము. టయానికి తినాలి, అది చెయ్యము. సరి అయిన నిద్ర ఉండాలి, అది చెయ్యము. ఇవి చేయాల్సినవి చేయకుండా ఉండడం వల్ల. చేయకూడనివి చేస్తాం కదా, తాగుడు ఎక్కువగా తాగకూడదు, సిగరెట్లు తీసుకోకూడదు, ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, ఇవేమీ చేయకూడదు, ఇవే చేస్తూ ఉంటాం. ప్రతి విషయానికి ఆందోళన పడకూడదు, ఇది చేస్తూ ఉంటాం. మరి వీటి నుంచి విముక్తి ఎలా? సో ఇవన్నీ కూడా ఒక ప్రొలాంగ్డ్ పీరియడ్ ఆఫ్ టైం, చాలా ఎక్కువ రోజులు వీటితో పాటు మనం ప్రయాణం చేసినప్పుడు బాడీలో, శరీరంలోని ఏదో ఒక ఆర్గన్, ఏదో ఒక వ్యవస్థ దెబ్బతింటుంది. మరి వాటిని ఎలా నయం చేస్తాం? రెగ్యులర్ కన్వెన్షనల్ మెడిసిన్లో ఇప్పుడు నేను మీకు రెండు రకాలుగా ఇక్కడ ఆన్సర్ ఇవ్వాలి. మామూలుగా కన్వెన్షనల్ మెడిసిన్లో దీన్ని చూసే పద్ధతి ఏంటి? దీన్ని చూసే పద్ధతి చాలా సింపుల్. ఎక్కడ జబ్బు ఉంది? బ్లడ్లో బ్లడ్ ప్రెషర్ ఉంది, లేదా బ్లడ్ షుగర్ ఉంది, డయాబెటీస్ ఉంది, షుగర్ పెరిగింది, సో దాన్ని షుగర్ తగ్గించే మందు ఏంటి? సో ఏదన్నా ఒక కెమికల్ వేసి మీ షుగర్ లెవెల్ని మాత్రం తగ్గించేసేయడం. కానీ మీరే ఆలోచించండి, ఇది నయమా? ఇది క్యూర్ అంటామా? ఇది పూర్తి నివారణ అంటామా? మీరేం చేస్తున్నారు? ఒక ప్రెషర్ని లేదా ఒక ఎలిమెంట్ని మీరు బయటికి రాకుండా బలవంతాన్ని ఆపేస్తున్నారు. దీనికి నిజమైన క్యూర్ ఎలా ఉంటుంది? ఇది ఆపడం కరెక్టా కాదా అన్న మీ మాంసలో కొద్ది, ఎందుకంటే ఈ లెవెల్ పెరుగుతున్న పోతున్న కొద్దీ మిగతా ఆర్గన్స్ డ్యామేజ్ అవుతాయి కాబట్టి అవి దాన్ని కంట్రోల్ చేయడం అవసరం. కానీ కంట్రోల్ చేసే మెథడ్ ఏంటి?
దీని గురించి ఆలోచించాలి. ఇక్కడ హోమియో వైద్యం డిఫరెంట్గా ఆలోచిస్తుంది. హోమియో వైద్యం ఏం చేస్తుంది అని అంటే, ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి అలవాట్లకి లోనవ్వడానికి వెనకాతల కారణాలను వెతుకుతుంది. ఒక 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 స్ట్రెస్కి కానీ, ఒక ఇబ్బందికి కానీ దాన్ని చూసే మెథడాలజీ, దాన్ని అర్థం చేసుకునే పద్ధతి, దానికి రియాక్ట్ అయ్యే పద్ధతి వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటుంది. ఇది అర్థం చేసుకున్నప్పుడు, దీనికి సరిపడా కరెక్ట్ మందు వేసినప్పుడు ఈ ఆలోచన విధానంలో కొద్దిపాటి మార్పు. మీ బాస్ మిమ్మల్ని తిడితే మీరు తట్టుకోలేరు, చచ్చేంత కోపం వచ్చేస్తుంది, కొట్టేంత కోపం వస్తుంది. ఆ కోపాన్ని అణుచుకోవడానికి మీరు వెళ్ళి సిగరెట్ తాగుతారు, లేదా ఇంకొకటి ఏదో చేస్తారు. ఇది ఒక సీక్వెన్స్. దీనికి కేవలం చివర సిగరెట్ తాగింది మాత్రమే కారణం అవుతుంది. ఆ తర్వాత మీకు లంగ్లో ఏదో డెవలప్ అవుతుంది, లేకపోతే బీపీ డెవలప్ అవుతుంది, ఇవన్నీ తర్వాత సంగతులు. బీపీ ఉంది కాబట్టి సిగరెట్ తాగొద్దని డాక్టర్ చెప్తారు. సిగరెట్ తాగొద్దని మీరు అంటారు డాక్టర్ గారు, కానీ మా బాస్ తిట్టినప్పుడు నేను తట్టుకోలేను, నేనేం చేయాలి అని అంటాడు. సో ఒక సీక్వెన్స్. ఈ హోమియో వైద్యం ఏం చేస్తుందంటే మీ మొత్తం జీవనాన్ని, మీ అలవాట్లు, మీ ఆహారపు అలవాట్లు, మీ ఇష్టాయిష్టాలు, మీ ఆలోచన విధానం, వీటన్నిటిని క్రోడీకరిస్తుంది. క్రోడీకరించినప్పుడు ఎక్కడ మార్పు వస్తే మీకు ఈ అలవాట్లలో మీరు పడిపోరు అన్న విషయం హోమియో వైద్యుడికి అర్థమవుతుంది. ఇంతే కాదండి, ఇక్కడ ఇంకొక మెలుక కూడా ఉంటుంది. ఇచ్చే మందు ఏ ఆర్గన్ ఎఫెక్ట్ చేయాలో కూడా అవగాహన హోమియో వైద్యుడికి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, మీ బోలెడన్ని స్ట్రెస్లకి, మీ జీవన విధానంలో ఉన్న బోలెడన్ని ఆందోళనలకి ఏదున్నా సరే మీ ఆలోచన విధానంతో మీ ప్యాంక్రియాస్ తేడా వచ్చి కొట్టిందనుకోండి, అప్పుడు మీకు డయాబెటీస్ వస్తుంది. లేదా మీ వాస్కులర్ సిస్టమ్ దెబ్బ కొట్టింది, రియాక్ట్ అయిందనుకోండి, అప్పుడు మీకు బీపీ వస్తుంది. లేదా ఇంకొక ఆర్గన్ దెబ్బ కొట్టింది అనుకో, లివర్ దెబ్బ కొట్టింది అనుకోండి, మీకు అసిడిటీలు మిగతావన్నీ వచ్చేస్తాయి. సో హోమియో వైద్యుడు ఏం చేస్తాడంటే మీ ఆలోచన విధానం, మీ రియాక్ట్ అయ్యే మెథడ్, మీ ఆర్గాన్ ఎఫెక్టెడ్ ఏదైతే ఎఫెక్ట్ అయిందో అవి మూడింటిని క్రోడీకరించి మీకు సరిపడా మంది ఇవ్వగలుగుతాడు. దాంతోపాటు ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాలో అవి తీసుకుంటే, ఎలా ఉండాలో అలా ఉంటే తప్పకుండా నివారణ సాధ్యమవుతుంది. కాకపోతే ఒక చిన్న కండిషన్, చాలా కాలంగా అలోపతిక్ మందులు వాడుతూ ఉన్న వాళ్ళు ఈ ప్రాసెస్కి తొందరగా అడాప్ట్ అవ్వలేరు. ఇప్పుడు నిన్నో మొన్నో వచ్చింది, లేటెస్ట్గా ఈసారి వచ్చింది, ఇన్ని సంవత్సరాలు లేదు సడన్గా వచ్చింది అన్నప్పుడు చాలా నిరభ్యంతరంగా హోమియో వైద్యంలో ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి చక్కటి మందులు ఉన్నాయి. ఇది అర్థం చేసుకుంటే మీరు సంవత్సరాలు సంవత్సరాల తరబడి మందులు మింగాల్సిన అవసరము లేదు. ఎక్కడ మార్పులు చేసుకుంటే కరెక్ట్గా తగ్గుతుందో అది అక్కడ మార్పులు చేసుకుంటే హాయిగా తగ్గించుకోవచ్చు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే we can do further. అంతేకాకుండా ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో మనకు ఒబేసిటీ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఒక మెథడాలజీ ప్రకారం ఒక రెగ్యులర్ రెజీమ్ అంటాం, ఒక రెగ్యులర్ ఎక్సర్సైజ్ కానీ, తన ఆహారపు అలవాట్లలో కానీ, మిగతా ఆహార విహారాల్లో కానీ, nature of treatment, nature of థింకింగ్లో కానీ, ఫిజికల్ ఎక్సర్సైజ్లో కానీ తేడాలు తెలుసుకుంటే any lifestyle disease can be cured with homeopathy. ఈ విషయం మీకు సహాయకారిగా ఉంటుందని ఆశిస్తాను. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.